Hi friends, welcome back to Magic Kitchen. ఈరోజు కొబ్బరి పాలు కొబ్బరి పొడి తయారు చేయటం చూద్దామండి. కొబ్బరి పాలు పాయసానికి కానీ బిర్యానీకి అలాగే జ్యూసెస్లో వేసుకోవడానికి కర్డ్ కూడా తయారు చేసుకోవచ్చండి. ముందుగా మనం తయారు చేసి పెట్టుకుంటే ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే కొబ్బరి పొడి కూడా వెజిటేబుల్స్ ఫ్రై చేసుకుంటాం కదండి, దాంట్లోకైనా నాన్ వెజ్లో వేసుకుంటాం కదా, అందులో ఒక స్పూను వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు మిక్సీ పెట్టుకోవాలి మెత్తగాని. అలా స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలండి. ఇది ఏమైనా కొంచెం ఇబ్బందిగా ఉందంటే కనుక క్లాత్లో వేసుకుని బాగా పిండేస్తే పాలు వచ్చేస్తాయి, తొందరగా అయిపోతుందండి. ఇలా అయితే ఇలా పిండింది అయితే మనం ఇంక రెండోసారి పట్టక్కర్లేదండి. బాగా గట్టిగా పిండితే చూసారా ఎలా వచ్చేసినాయో పాలు. అలాగే మిగిలినవి కూడా మిక్సీ పట్టుకుని లాస్ట్లో మనం స్టోరేజ్ చేసుకుంటాం కదండి, ముందు ఇలా ఇంకొకసారి వడగట్టుకుని తర్వాత ఒక డబ్బాలో మనం పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. కర్రీస్లో కూడా వేసుకుంటే ఇగురు కూరలు ఉంటాయి కదండి, అందులో చాలా బాగుంటాయి ఈ పాలు. రెడీ అయిపోయినాయండి కొబ్బరి పాలు. ఇప్పుడు కొబ్బరి పొడి చూద్దాం. ఇప్పుడు ఈ ముదురుకాయ తీసుకోవాలండి. దీనికి పాలకైతే లేతకాయ అయినా పర్వాలేదు, దీనికి ముద్రగా ఉండాలి. ఇప్పుడు మిక్సీలో బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, అలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దలసరిగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. పలసగా ఉంటే మాడిపోతుంది తొందరగానే. కొబ్బరి తీసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది బిస్కెట్లో కానీ ఫ్రైస్లోకి చాలా బాగుంటుందండి కొబ్బరి పొడి. చూసారా, ఆ కలర్ విడివిడిగా వచ్చేసింది కదా. ఇది మనం బాక్స్లో పెట్టుకుని ఒక ఇరవై రోజుల దాకా నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట కూడా ఉంటుంది. అలా జల్లించేసుకోవాలండి, పెద్ద ముక్కలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. పొడి తర్వాత స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.